అందరికీ నమస్కారం. నా పేరు గుండా సాయి గుప్తా, మాది మంచిర్యాల డిస్టిక్. మన జీవితంలో మనం క్షణిక ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలు మనకు మంచిది కాదు, అంతేకాకుండా మనకు చాలా ప్రమాదకరం. ఎందుకంటే మన జీవితం మనది కాదు. ఎందుకంటే తొమ్మిది నెలలు సురక్షితంగా అమ్మ తన గర్భంలో పెంచిన అమ్మ మనకు ఎటువంటి చిన్న I mean ఎటువంటి జరిగినా కూడా అమ్మ చాలా బాధపడుతుంది. అంతేకాకుండా ఇంత ఎత్తు ఎదిగినామంటే దానికి కారణం నాన్న. అంతేకాకుండా సమాజంలో ఒక గుర్తింపు తీసుకొచ్చింది. అంతేకాకుండా సమాజంలో ఒక గుర్తింపు వచ్చింది అంటే మన స్నేహితుల ద్వారా, మన చుట్టాల ద్వారా. కాబట్టి మన జీవితం మనపైన ఆధారపడి లేదు, మన జీవితం కొంతమంది చేతుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నాలుగైదు సార్లు ఆలోచించి ఒక మంచి ఒక మంచి ఆలోచన తీసుకోవాలి. కానీ క్షణిక ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మనల్ని లోతుకు పడేస్తాయి. మన జీవితంలో మనం నాశనం కావడానికి క్షణిక ఆవేశాలే ముఖ్యమైన కారణం. కాబట్టి మన క్షణిక ఆవేశం అసలు మనకి ఎందుకు వస్తుంది, ముఖ్యంగా ఎందుకు వస్తుంది అంటే ఎటువంటి ఆలోచన లేని వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, నీకు గొప్ప ఆశయం ఉంది, నువ్వు ఏదో సాధిస్తానని ముందుకెళ్తున్నావు. కాబట్టి నువ్వు ఏదో సాధిస్తానని ముంగు ముందుకెళ్ళే టైంలో నీకు చిన్న చిన్న కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. మన చుట్టాలు ఏదో మన చుట్టాలు ఏదో అంటారు, మన ఫ్రెండ్స్ ఏదో అంటారు, నీకు ఏది చేత కాదంటారు, నీతో ఏది కాదు అని అంటారు. అయినా కూడా మనం ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన జీవితంలో మనకంటే చిన్న గోల్స్ ఉంటాయి, ఆ గోల్స్ మనం సాధిస్తే సరిపోద్ది. కాబట్టి అటువంటి గోల్ కోసం మన ప్రయత్నం మనం చేద్దాం friends. Wish you all the best.